తెచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే అవి అక్కడే డబ్బు తిప్పుకోవాలి, నాకు అప్పుడప్పుడు అయితే భయం అవుతా ఉంటుంది. నిజంగా చెప్తున్నా కదా, నాకు ఒకసారి దూరంగా చూస్తాను కదా వరకు వస్తుంది, అరే ఏమైతుంది. కానీ సేఫ్గా తీసుకువెళ్ళాలంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్డ్ డంపర్ ఆపరేటర్ మన దగ్గర ఉన్నారు కాబట్టి జీరో హామ్ తోటి మనం ఈ ఘనత సాధించాము. ఇది మాకు హైలీ అప్రిషియబుల్ అనమాట. మన నార్త్ సైడ్ కోల్ తీసుకున్నాం అంటే అది ఈజీ కాదు. అక్కడ కోల్ తీసుకున్నాం, ఆ డిప్పింగ్ లో కోల్ తీసుకున్నాం అంటే it is all because of north side నడిపే డంపర్ ఆపరేటర్స్, అక్కడ ఉన్న షోల్ ఆపరేటర్స్ వాళ్ళ యొక్క ఓపిక అనమాట. ఈ సందర్భంగా మరొకసారి అంటే వాళ్ళందరికీ అప్రిషియేట్ చేస్తున్నాను. మరి అక్కడ ఉన్న కోల్ సూపర్వైజర్స్, మూడు షిఫ్ట్ల కోల్ సూపర్వైజర్స్ ఎప్పుడు షో దగ్గర ఉండి మిమ్మల్ని గైడ్ చేస్తున్న 3 రోజులు 6 ఓవర్లు ఉన్నారు. జనార్దన్ కానీ మన
T6 నడిపించి 102 ట్రిపుల్ వచ్చింది సార్. చేసిన సార్, చెప్పిన సార్. కె చంద్రయ్య T6 102 ట్రిపులు. Ramakrishna H215 35 ట్రిపులు. M Shravan KH 19 నడిపి 31 ట్రిపులు కొట్టారు. Ravinder dozer operator. M Ravinder dozer operator. Relay C అయిపోయిందండి. ఇప్పుడు జనషిఫ్ట్ ఆపరేటర్లను మనం ఫెలిసిటేట్ చేసుకుందాం. జనషిఫ్ట్ కలబోయిన మల్లేష్, కృష్ణకుమార్, తట్ల సదయ్య, తట్ల శర్మ రాలేదు. ఓకే సార్, పక్కన పెట్టండి. పూల సతీష్, పూల సతీష్, ఈ సంపత్ కుమార్, ముంజం సతీష్ కుమార్, ముంజం సతీష్ కుమార్. అయితే ఇది సార్ ఒక్క నిమిషం. ఎస్ఎంఈ సెక్షన్ నుండి ఈ మూడు మనం
గనులో జరుగు ప్రమాదములను నివారించుటకు అవసరమైన అన్ని రక్షణ సూత్రాలను తప్పనిసరిగా పాటించుటకు నేను మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. నేను చేయు పనుల వలన నాకు కానీ నాతోటి సోదర కార్మికులకు కానీ ఎటువంటి ప్రమాదము జరగకుండా ఉండునని ప్రమాణం చేయుచున్నాను. నా ఈ జీవితం నా కుటుంబానికే కాకుండా నా మాతృభూమికి కూడా సమానముగా విలువైనదని నేను గ్రహించుచున్నాను. భగవంతుడు నన్ను సర్వదా రక్షించుగాక. జై సింగరేణి, జై జై సింగరేణి. Thank you.
ఎప్పుడు చెప్తూ ఉంటాం కదా, టీం వర్క్ చేస్తే డెఫినెట్ రిజల్ట్స్ వస్తాయని. ఆ టీం వర్క్ చేసి రిజల్ట్స్ తీసుకొచ్చిన ఘనత OC2 ఉద్యోగస్తులు అనమాట. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం ఈ OC2లో 100% కోల్ రావడము, at the same time dispatch కూడా చేయడం అనేది అప్పుడు ఎప్పుడో 6 years back, 7 years back జరిగింది. అటువంటి రికార్డుని మళ్ళీ ఆఫ్టర్ 6 years మళ్ళీ ఇవాళ మనం చూసాము. సో ఇంత మంచి ఘనత సాధించిందంటే ఇది ఏ ఒక్క డిపార్ట్మెంట్ కాదు, అందరూ ఆల్ డిపార్ట్మెంట్స్ కలిసికట్టుగా టీం వర్క్ చేస్తే, అందరూ కలిసి టీం వర్క్ చేస్తేనే ఇది సాధ్యపడింది. రైట్ ఫ్రమ్ బేస్ నుంచి వెళ్ళి, బేస్ అంటే పేరు పేరు చెప్పాలంటే ఇక బేస్ వర్క్షాప్, SND, drills, ఆఖరికి లాస్ట్లో మనకి లాస్ట్ బాల్ సిక్సర్ కొట్టినట్టుగా మనకి స్ప్రెడర్స్ ఉన్నాయి కదా, మూలన పడ్డ స్ప్రెడర్స్ కూడా మనం ఒక 3 నెలలు నడుపుకొని ఓ తీస్తే అందులో 29.22 lakhs almost dispatch చేసినాం. ఇది కూడా రికార్డ్ అనమాట. సో ఇది ఏంటంటే ఇది మెమొరబుల్ అచీవ్మెంట్ అనమాట. సింగరేణి, ఎంటైర్ సింగరేణిలో ఫస్ట్ రీచ్ అయింది మనమే, OC2నే. 22 డేస్ ముందే రీచ్ చేయడం అంటే ఇదేదో మామూలు విషయం కాదు. తర్వాత ప్రొడక్షన్ ఒకటే కాదు, ప్రొడక్షన్ ఒక కన్ను అయితే సేఫ్టీ ఇంకో కన్ను, కుడి కన్ను ఎడమ కన్ను. సో దేన్ని కూడా మనం నెగ్లెక్ట్ చేయడానికి లేదు. సో ఆ సేఫ్టీని కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మన ఎంటైర్ OC2 అంటేనే కొంచెం ఇది జియోలాజికల్గా వేరే మైన్స్ లాగా ఉంటుంది. ఎందుకంటే వేరే మైన్స్ చేసినాను కాబట్టి నాకు ఐడియా ఉంది. వేరే మైన్స్ అన్నీ కూడా సీమ్స్ అన్నీ ఫ్లాట్గా ఉంటాయి.
ప్రెసిడెంట్ నాగేశ్వరరావు గారు, మా కొలీగ్ ఆఫీసర్స్ ఉపేందర్ గారు, Mahesh, Madhusudan, safety officer, welfare officer sir, madam, and my dear relay Singarenians and general shift ఉన్న వాళ్ళందరికీ కూడా వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇది నిజంగా మనము సెలబ్రేట్ చేసుకోవాల్సిన రోజు. ఎందుకంటే 2024-25లో మన కంపెనీ నిర్దేశించిన లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో మనము అనుకుని ముందుకు పోయినామో, 27,50,000 టన్నుల బొగ్గు నిర్దేశించింది మన OC2కి. మనం దాదాపు 30,10,000 తీసాం మన ప్రొడక్షన్.
2,62,000 టన్నుల బొగ్గు ఎక్కువ తీసినాము. కానీ తీసిన బొగ్గు అంతా మనం డిస్పాచ్ చేయటం మన చేతిలో లేదు కాబట్టి డిస్పాచ్ అనేది సిహెచ్పి రేకులు దాని ఆధారం కాబట్టి 29,22,000 అంటే దాదాపు 1,72,000 టన్నుల బొగ్గుని డిస్పాచ్ చేసినాము. అంటే ఆల్రెడీ మనము we have dispatch అంటే దాని రూపంలో మనకి సేల్స్ రియలైజేషన్లో డబ్బులు వచ్చేస్తాయి మనకి. అంటే ఇలాంటి ఫిగర్స్ కొన్ని సంవత్సరాల క్రితం ఎప్పుడో వచ్చినాయట. కానీ రియల్గా మనము 27,50,000కి 29,22,000 బొగ్గు తీయటము, మేనేజర్ గారు చెప్పినట్టు ప్రొడక్షన్ చేయటము అనేది నిజంగా మనం ఎంత చెప్పినా కూడా దీనికి తక్కువే అవుతుంది. దీంట్లో ప్రతి ఒక్క ఉద్యోగస్తు పాత్ర RGOC2లో ఉన్న ప్రతి కార్మికుడిది, అవుట్సోర్సింగ్ కార్మికులు, సర్వీస్ కాంట్రాక్ట్స్, క్యాంపర్ ఆపరేటర్లు ఎవరైనా రండి, దీంట్లో మనలో భాగస్వాములు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉన్న ప్రతి కార్మికులది భాగస్వామ్యం ఉండబట్టే, మన టీం వర్క్ సమిష్టి కృషి చేయబట్టే మనం ఈ స్థాయిలో ఇప్పుడు ఉన్నాము. దాదాపు 20 రోజులు ముందుగానే మనము చేయించాం. మనం కొన్ని పర్ఫార్మెన్స్ హైలైట్స్ మనము గత సంవత్సరంలో ఏం సాధించినామని మీద మనం తీస్తే, ఫస్ట్ ఏంటంటే 20 రోజుల ముందుగా సింగరేణి మొత్తంలో టార్గెట్ అచీవ్ అయింది RGOC2 mine in all mines including open cast and underground. Production 30,10,000 తీసినాం, dispatch 29,022,000 చేసినాం. ఒకరోజు ఫిబ్రవరి 19వ తారీఖు 20వ తారీఖు 44,449 క్యూబిక్ మీటర్ల ఓబీ తీసినాం ఒక రోజులో. ఒక రోజులో డిస్పాచ్ అదే ఫిబ్రవరి మార్చి నెలలో 14,924 టన్నులు డిస్పాచ్ చేసినాం మనం మన దగ్గర నుంచి. అంటే ఇవన్నీ అందరము అనుకుని ఒక ఫోకస్గా పనిచేస్తే సాధ్యమైంది, కానీ అది సాధ్యమయ్యే పనులు కావు. ఇంకొక రెండు విషయాలు, shovels availability it's more than 75%, 80% దగ్గరలో ఉన్నాం షవల్స్ మెయింటెనెన్స్. అన్ని షవళ్ళు కనుక మీరు చూస్తే మనం అందరూ మాట్లాడుతుంటాం, ట్యూబ్ షవల్స్ 75,000 గంటలు నడిచిపోయినాయి, 14 సంవత్సరాలు అయిపోయింది, అవుట్ లివ్డ్. అయినా కానీ మనకి కొత్త షవల్స్ రావడానికి యాన్యువల్ ప్లాన్లో మనం రిక్వెస్ట్ ఇచ్చినప్పుడు రావడానికి ఒక 6 నెలలు పడుతుంది కాబట్టి వచ్చే వరకు నడుపుకోవాలి. కాబట్టి ఒక అద్భుతమైన విషయం ఏంటంటే అంత ఓల్డ్ షవల్స్ కూడా ఒక్క బొట్టు ఆయిల్ లీకేజ్ లేకుండా కూడా మనము మెయింటైన్ చేసుకుంటూ మనం నడుపుతున్నాము. దాని ద్వారా దాదాపు 57 లక్షలు మనం కొద్ది ఓబీలో మనం ఒక 4 లక్షలు, 3.5-4 లక్షల క్యూబిక్ మీటర్ వెనకబడ్డాం, 72% ఉన్నాం. 57,26,000 ఎంతో తీసాము ఓబీ.
ఎందుకంటే మన బోధ అంతా స్టీప్ అయిపోయినాము, నార్త్ సైడ్ కొద్దిగా ఇరుకైపోయింది స్థలము, దానివల్ల ర్యాంపులు తీయటము కొద్ది ఇబ్బంది అయినా కూడా నేను ప్రత్యేకంగా అభినందించాల్సిన విషయం ఏంటి అంటే all the shift in-charges, shift supervisors, shift coal activity like EP operators, dumper operators, shovel operators, dozer, ఇవన్నీ ప్రత్యేకంగా ఎందుకు అభినందించాలంటే మనది ఏమైందంటే మైన్ ఎక్కడైనా కూడా ఓపెన్ కాస్ట్ స్ట్రైక్ లైన్ పొడుగు ఉంటుంది, మనదేమో విడ్త్ తక్కువ ఉంటుంది, డెప్త్ ఎక్కువైపోయింది. ఉన్న దాంట్లోనే ర్యాంపుల సౌత్ నార్త్లో నార్త్ సైడ్ పోయేసరికి కొద్దిగా ర్యాంపులను స్టీప్ అయినప్పటికీ కూడా మనము ఇలాంటి ఉత్పత్తి సాధించామంటే నేను కోల్ యాక్టివిటీలో ఎవరైతే ఉన్నామో ఆపరేటర్స్ ఎవరైతే డైరెక్ట్గా పనిచేస్తున్నారో who are directly involved in production, they are highly appreciable. వాళ్ళకి ఎన్ని మనము వాళ్ళకి ఎంత చెప్పినా కూడా తక్కువ అవుతుంది. ఎందుకంటే ఆ పరిస్థితులలో మనం ర్యాంపులు చేసుకోవటము, 3C నార్త్లో నీళ్లు ఉన్నాయి, జాగ్రత్తగా నీళ్లు తోడుకుంటా అట్లనే వెట్టుకోలు తీసుకుంటా షవళ్ళు ప్లేస్మెంట్ సేఫ్గా చేసుకుని డంపర్లు నడుపుకోవటము విత్ 100% సేఫ్టీ అనేది ఎంత చెప్పినా కూడా నేను తక్కువ అవుతుంది. నేను సభాముఖంగా మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలా నడుపుకోవడానికి షవల్స్ ఇవ్వటానికి రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్ ఉన్న S&D section dumpers availability is also more than 70%. Dumpers ఉన్నాయి అంటే మన వెనక సర్వీస్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో బేస్ వర్క్షాప్, ఎంఎస్ఎఫ్ కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళు డోజర్స్, డంపర్స్, షవల్స్, ఎలక్ట్రికల్ అనండి, పవర్ సిస్టమ్స్ అనండి, అన్నీ మనకి సపోర్ట్ చేయడం వల్ల మనం చేయటము. ఇంకొకటి బెల్ట్ జాయింటింగ్. మనము జనరల్గా కోల్ సిస్టంలో బెల్ట్ జాయింటింగ్ ఏమైనా తీసుకుంటే 24 అవర్స్ తీసుకుంటాం. ఒక జాయింట్ చేసిన తర్వాత హాట్ వల్కనైజేషన్ చేసి దానికి కూల్ అయ్యి కూలింగ్ పీరియడ్ ఇచ్చి మళ్ళీ ఇంకో జాయింట్, రెండు జాయింట్ చేయడానికి టైం పట్టి 24 గంటలు తీసుకుంటున్నాము. మొన్న ఒక ప్రయోగాత్మకంగా ఏం చేసినామంటే ఒకటేసారి రెండు జాయింట్లు ఎందుకు చేయకూడదు అని ప్లాన్ చేసి దానికి కావాల్సిన మ్యాన్ పవర్ ఎక్విప్మెంట్ పెట్టుకుని రెండు బ్యాచ్లు పెట్టి రెండు జాయింట్లు ఒకటేసారి చేస్తే 9 గంటలు తగ్గింది టైం, 15 గంటలు చేయగలిగినాం. 15 గంటలు చేయగలిగినాము అంటే 15 గంటల టైం మనకి ప్రొడక్షన్కి వాళ్ళు ఇచ్చినట్టే. ఎవరు? ఎంసీసీ. అంటే వాళ్ళు మనకి ఇవ్వబట్టే మనం 9 గంటలు మనకి ప్రొడక్షన్ టైం ఇచ్చారు కాబట్టి మనము బొగ్గుని.
మార్నింగ్ లేచేసరికి వాట్సాప్ మా గ్రూప్లో వాట్సాప్లో కానీ నైట్ షిఫ్ట్ ఇన్ఛార్జ్తో కానీ సార్ ఎప్పుడు పడుకోలే, 2 గంటలకి మాట్లాడతాడు, మార్నింగ్ 4:30కి మాట్లాడతాడు. సార్ ఎప్పుడు చూసినా వాళ్ళతోటి లైవ్లోనే ఉంటాడు, మాట్లాడుతూనే ఉంటాడు. అంటే అంత రిగరస్ ఫాలోఅప్ చేస్తేనే, అంత రిగరస్ ఒక టీమ్ లీడర్ మన ఫస్ట్ మన మైండ్లో ఫస్ట్ మన టీమ్ లీడర్ ముందు వరుసలో ఉండి మనందరినీ నడిపించిండు. కాబట్టి ఇక ఒకసారి మనందరము సార్కి క్లాప్స్ కొట్టి మన యొక్క
Thank you Sampath. కానీ నేను మీతో ఏకీభవించట్లేదు. I don't agree. ఇది నా ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ. కంపెనీ నేను ఒక ప్రాజెక్ట్ ఆఫీసర్గా వేసింది, నాకు శక్తి మేరకు నేను పనిచేయాలి. వీలు కాకపోతే సార్ నేను చేయలేను సార్, నన్ను వేరే డిపార్ట్మెంట్కి అడగచ్చు. ఇప్పుడు నేను నైట్ ఆఫ్ అంటే ఫాలో అప్ ఏంది అంటే అసలు ఏ షవల్ నడుస్తుంది, ఏదైనా బ్రేక్ డౌన్ ఉందా, నైట్ సెకండ్ షిఫ్ట్ ఎండింగ్లో మాట్లాడి అవసరమైతే ఓటీ పెట్టాలా లేదా, ఆ షవల్ నడవకపోతే ఏమొస్తుంది, ఎక్కడ నడుస్తుంది, నడిచే దగ్గర ఓబీ తీస్తే కోల్ వస్తుందా లేదా అని ఫాలో అప్ చేసుకునేటోళ్ళం. 2ంటికి 3ంటికి ఎంసీసీ వాళ్ళని సతాయించేటోళ్ళం. అది ఓకే, కానీ it is a part of my job. దానికి ఏదో ప్రత్యేక గుర్తింపు అవసరం లేదు. Thank you Sampath నువ్వు అన్నందుకు, కానీ ఇక లేదు లేదు ఇక అయిపోయింది ఇది. కాబట్టి ఇది కాదు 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 కాదు, it is my primary responsibility. అంటే నేను అతిశయోక్తి కాదు, సభాముఖంగా చెప్తాను, ఎక్కడైనా చెప్తాను, అది నా ప్రాథమిక బాధ్యత. నేను
మెచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే అవి అక్కడే డంపర్ తిప్పుకోవాలి. నాకు అప్పుడప్పుడు అయితే భయం అవుతూ ఉంటుంది. నిజంగా చెప్తున్నా కదా, నాకైతే ఒక్కొక్కసారి దూరంగా చూస్తాను కదా వణుకు వస్తుంది, అరే ఏమైతుంది. కానీ సేఫ్గా తీసుకువెళ్ళాలంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్డ్ డంపర్ ఆపరేటర్లు మన దగ్గర ఉన్నారు కాబట్టి జీరో హామ్ తోటి మనం ఈ ఘనత సాధించాము. ఇది మాత్రం హైలీ అప్రిషియబుల్ అనమాట. మన నార్త్ సైడ్ కోల్ తీస్తున్నాం అంటే అది ఈజీ కాదు. అక్కడ కోల్ తీస్తున్నాం, ఆ డిప్పింగ్లో కోల్ తీస్తున్నాం అంటే it is all because of north side నడిపే డంపర్ ఆపరేటర్స్, అక్కడ ఉన్న షవల్ ఆపరేటర్స్ వాళ్ళ యొక్క ఓపిక అనమాట. ఈ సందర్భంగా మళ్ళొకసారి ఏంటంటే వాళ్ళందరికీ అప్రిషియేట్ చేస్తున్నాను. మరి అక్కడ ఉన్న కోర్ సూపర్వైజర్స్, 3 షిఫ్ట్లలో కోర్ సూపర్వైజర్స్ ఎప్పుడు షవల్ దగ్గర ఉండి మిమ్మల్ని గైడ్ చేస్తున్న 3 రోజులు 6 ఓవర్మెన్ ఉన్నారు. జనార్దన్ కానీ మన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నువ్వు చెప్తున్నట్టు మా సంపత్ చెప్తా అంటే మళ్ళీ నాకు ఐడియా వస్తుంది. ఇప్పుడు 22 మస్టర్లు వచ్చిన వాళ్ళకి ఇన్సెంటివ్ ఎంత వస్తుంది ఎవరు చెప్తారు? 22 మస్టర్లు చేసి ఇన్సెంటివ్ ఎంత వస్తుంది ఒకళ్ళు చెప్పండి. భూషణ్ గారు చెప్పినట్టు 100 నుంచి 104% అయితే 1500 ప్రతి కార్మికుడికి 22 మస్టర్లు చేసిన వాళ్ళకి, 104 నుంచి 110 వరకు 2000 రూపాయలు ప్రతి కార్మికుడికి, every employee more than 110% 2500. గట్టిగా చప్పట్లతో మీరు ఏం చేయాలంటే, ఇది రెస్పెక్ట్ లేదు, చప్పట్లు కొట్టేసారు కదా. 111% డిస్పాచ్ వల్ల ప్రతి కార్మికుడు 2500 వస్తుంది మార్చిలో. అంటే మూడు కేటగిరీలో 1500, 2000, 2500, అంటే 2500 పట్టుకున్నాం. అది మీ అందరి గొప్పతనం. 111% డిస్పాచ్ అయింది నెంబర్ 1 మార్చి. ఫిబ్రవరిలో కూడా మనకు వచ్చేది ఉండే, కానీ డిస్పాచ్ మన చేతుల్లో లేదు కాబట్టి కొద్దిగా తప్పిపోయింది. OC1 OC2.
డైరెక్టర్స్తో వీసీలలో మాకు ఎవ్రీ వీక్ సిఎండి గారి కాన్ఫరెన్స్ మీటింగ్లో మాట్లాడి నోట్ పెట్టినాం. సార్, ప్రొడక్షన్ ఇచ్చినాం కానీ మేము మోర్ దాన్ 100%, 109% ఇచ్చినాము, డిస్పాచ్ మా చేతిలో లేదు. కానీ ఇది మాకు 22 మస్టర్లు ఉన్న కార్మికులు ఓవరాల్ 900 మందిలో 450 మంది, 500 మందిలో ఉన్నారు. ఎందుకంటే 22 మస్టర్లు చేసిన వాళ్ళు 50%ఏ ఉన్నారు. 22 మస్టర్లు ఇచ్చి డబ్బులు ఇస్తా అంటే కూడా 50% మంది ఎలిజిబిలిటీ లేదు. కొంతమంది అనారోగ్యం కావచ్చు, కొంతమందికి వేరే ఇష్యూస్ ఉండదు, కానీ 50% లేరు. వాళ్ళకి ఇవ్వాలి అని నోట్ పెట్టినాము. మోస్ట్ ప్రాబ్లీ అది కూడా రావడానికి 100% అవకాశం ఉంది. అన్నిటికంటే ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఇన్ని రోజులు ఎందుకు రాలేకపోయిందో అనేది మేము అనలైజ్ చేసి మంత్లీ ఇన్సెంటివ్ ఉంది కదా, మంత్లీ ఇన్సెంటివ్ 2-3 పారామీటర్స్ ఉన్నాయి. క్వాలిటీ ఒకటి, కెపాసిటీ యూటిలైజేషన్ ఒకటి, అవుట్పుట్ పర్ అవర్ ఒకటి. ఈ మూడు మన చేతిలో ఉన్నాయి కదా, ఎందుకు సాధించలేము అని నెలకొకసారి మనము నెలలో చూస్తే మనం తప్పిపోతున్నామని ప్రతి వారం మాకు మేము దాన్ని క్రిటికల్ అనాలిసిస్ చేసి మంత్లీ ఇన్సెంటివ్ ఖచ్చితంగా రావడానికి మేము ప్రయత్నిస్తాం. మీకు అందరికీ వస్తుంది. దాంట్లో క్వాలిటీ అంటే గ్రేడ్ సాటిస్ఫాక్షన్, ఇప్పుడు ఎక్కడ బొగ్గు ఎత్తుతున్నాము ఏంటి క్వాలిటీ చూస్తాము, కెపాసిటీ యూటిలైజేషన్ 50% దాటాలి అది ఉంటుంది, అంటే మెషిన్స్, మిగతాది అవుట్పుట్ పర్ అవర్. అది కూడా ఎక్కడన్నా మిస్ అవుతుంది అనుకుంటే మీతో మాట్లాడతాను, కొద్దిగా మీరు అట్లా అంటే ఇలా అంటే బాల్ పడిపోద్ది. కాబట్టి నేను చెప్తా కానీ బాల్ వేసేది మీరే కాబట్టి కొద్దిగా నాతో సహకరిస్తే మంత్లీ ఇన్సెంటివ్ కూడా వస్తుంది ఖచ్చితంగా. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే పాజిటివ్ సంకేతాలు. మనం ఇలా చేసుకుంటూ పోతుంటే ఏమైనా చేసుకోవచ్చు. దీంతో పాటు వెల్ఫేర్ అనుకుని ఎలాగో చేస్తాము. కాబట్టి ఇప్పటికే చాలా దూరం అయింది. మా వాళ్ళు బాబు ఈ బరువులు మోయలేకపోతున్నారట మా సేఫ్టీ టెక్నాలజీని. కాబట్టి ముందుగా.